ప్రజా సంక్షేమం అభివృద్ధే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రభుత్వం ఒక ప్రణాళిక ప్రకారం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తోందని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో పది శాతం అభివృద్ధి కూడా చేయలేదని విమర్శించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మొదటి సంవత్సరంలోనే అమలు చేస్తోందని వివరించారు.
మీరు కొద్దిగా వెనక్కి జరగండి మేడం, తీసేది కనబడుతుంది అందరికీ. మీరు కొద్దిగా వెనక్కి జరుగు.
ఈ ఐదు డివిజన్లలో కూడా ముప్పై ముప్పై లక్షలతోటి సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు కోటి యాభై లక్షల రూపాయల డెవలప్మెంట్కు ఈరోజు ఫౌండేషన్ వేసి, గతంలో నేను వేసిపోయిన రోడ్లకే ఈరోజు మళ్ళీ నేను కొబ్బరికాయ కొట్టి కొత్త రోడ్లు శాంక్షన్ చేసి ఈరోజు వేయడానికి మరి ఫౌండేషన్ ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వం చాలా గొప్పలు చెప్పుకుంది, వరంగల్ని బాగా అభివృద్ధి చేశామని, సంవత్సరానికి మూడు వందల కోట్లు రిలీజ్ చేస్తూ ఉన్నామని. కానీ ఎక్కడా కూడా నేను పోయిన తర్వాత ఒక తట్టెడు మట్టి కూడా పోసినటువంటి కాలనీ లేదు, ఒక గల్లీ కూడా లేదు. కాబట్టి మళ్ళీ నా చేతుల మీదుగానే ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది.